Welcome to Star9 News.
రక్తదానం మహాదానమని, రక్తదానం మరొకరి జీవితానికి వెలుగును ప్రసాదిస్తుందని, రక్తదాతలు ప్రాణదాతలని, రక్త కొరత లేని జిల్లాగా శ్రీకాకుళం జిల్లాను తీర్చిదిద్దుకోవాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ సతీమణి, నియోజకవర్గ టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ పిలుపునిచ్చారు. New Aditya walking Zumba dance club ఆధ్వర్యంలో ఆదివారం మెగా రక్తదాన శిబిరాన్ని పీఎస్ ఎన్ఎం స్కూల్ ఆవరణలో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతి శంకర్ మాట్లాడుతూ మహిళలు కూడా రక్తదానం చేసేందుకు ముందుకు రావడం శుభపరిణామమన్నారు. 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల సదరు వ్యక్తి ఆరోగ్యంగా ఉండడంతో పాటు ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న మరొకరికి ప్రాణదానం చేసిన వారవుతారని పేర్కొన్నారు. రక్తం గ్రూపులు వేరైనా రంగు మాత్రం ఒకటేనని, మనిషి దినచర్య సక్రమంగా జరగాలంటే రక్త ప్రసరణ ఎంతో అవసరమని పేర్కొన్నారు. నేడు సకాలంలో రక్తం అందక చనిపోతున్న వారు ఎందరో ఉన్నారని, అత్యవసర చికిత్సలు, క్లిష్టమైన ప్రసవాల సమయంలో రక్తం ఎంతో అవసరమవుతుందని తెలిపారు. ఈ రక్తదాన శిబిరంలో 107 మంది రక్తదాతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ సహాయ సంచాలకులు K Chennakeswararao, Red Cross chairman P Jaganmohan Rao, Star Walkers International ప్రతినిధులు G Indira Prasad, PG Gupta, Konkyana Murali, S Joginaidu, Star Walkers Club ప్రతినిధులు G Lakshmi, V Vasanthi, S Sanjeevarao, Goli Uma Maheswararao, M Mallibabu, Y Mohan, Red Cross Society Srikakulam జిల్లా ప్రతినిధులు పి చైతన్య, బి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జంబో డ్యాన్స్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరము ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఆధ్వర్యంలో జరుగుతుంది. రక్తదానం ఒకరు రక్తం ఇస్తే అది నలుగురికి ప్రాణాలు నిలబెడుతుంది. ఇది చాలా విలువైంది. అన్నదానం కంటే ఎన్నో రెట్లు నలుగురు ప్రాణాలు నిలబెడుతుందంటే ఎన్నో రెట్లు విలువైంది. యువత, మహిళలు అందరూ ప్రతి ఒక్కరూ వాళ్ళకి వీలైనంత వరకు ఈ రక్తదానం చేసి ప్రతి నలుగురు ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు జరిపి మన జిల్లాని మొదటి స్థానంలో నిలపాలని కోరుకుంటున్నాను.